అర్హత సామర్థ్యం పరీక్షల్ని దుర్యోధనుడు కూడా ఇవ్వలేదు కదా ధృతరాష్ట్ర.
ఒకవేళ అర్హత సామర్థ్యమే రాజు కావడానికి మొట్టమొదటి అంతిమ ప్రమాణాలైతే తాతగారు, ఇక మీరే నిర్ణయించండి. ఇద్దరు రాకుమారుల మధ్య పోటీని ఏర్పాటు చేయండి తాతగారు. తర్వాతే నిర్ణయిద్దాం ఎవరవుతారో ఈ హస్తినాపురికి యువరాజు.
నువ్వు సరిగ్గా చెప్పావు నాయనా. కాని ఇద్దరు రాకుమారులు చిన్నపిల్లలు. వాళ్ళిద్దరూ అసలు గురుకులానికి వెళ్ళలేదు, జ్ఞానాన్ని పొందలేదు. అజ్ఞానంతో కూడిన పోటీ వల్ల ఏంటి లాభం? ఈ రోజున ఇద్దరు రాకుమారులు సామర్థ్యాన్ని ఇంకా జ్ఞానాన్ని పొందుతారో ఆ రోజునే జరుగుతుంది ఇద్దరి మధ్య పోటీ. అప్పుడు వాళ్ళ అర్హతల ఆధారంగా హస్తినాపురం కొత్త రాజుని నియమించుకుంటుంది.